హాయ్ నాన్న, అంతా బాగున్నారా? కాఫీ తాగారా? నేను ఒక వీడియో పెడుతున్నాను చూడండి. ఇదిగో చూడండి, ఇవి ఉలవ మొలకలు అనమాట. ఉలవలు తీసుకొని నేను ఒక గ్లాసు ఒక నైటు ఒక పగలు నానబెట్టి ఇలా మొలక కట్టాను అనమాట. మీరు కూడా ఉలవలను ఉంటే గిన ఉంటే ఏం తెచ్చుకోండి, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఉలవలు తింటూ తింటే చాలా అంటే చాలా మంచిది. తెచ్చుకొని ఒక నైటు ఒక పగలు నానబెట్టి అవి బాగా గట్టిగా ఒక పలచటి బట్టలో కట్టేసి ఒక గాలి లేని చోట ఒక డబ్బాలోనో ఒక బాక్స్లోనో వేసి పెట్టేయండి. తర్వాత మీరు ఒక రోజుకి మళ్ళీ తర్వాత ఇప్పితే ఇలా మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. మీరు నీళ్ళు ఎంతసేపు నానబెట్టింటారో అంతసేపు ఇప్పేస్తే సరిపోతుంది. ఇవి బాగా మటన్ మసాలా పెట్టే చేయాల. అంటే చెక్క, లవంగము, అల్లము, వెల్లుల్లి, ధనియాల పొడి, ఒట్టిమిరకాయలు, కొత్తిమీర, ఎర్రగడ్డలు వేసి నూరుకొని బాగా సపరేట్గా నూరుకొని చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమంటే కొద్దిగా ఉర్లగడ్డలేండి చూడండి, కొద్దిగా బాగా గట్టిగా చేసుకోవాలంటే గట్టిగా అంటే మరీ అంత గట్టిగా కాదు, మరీ అంత నీళ్ళకి కాదు. చపాతీలకు కానీ ముద్దలకు కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఇలా మొలకలు కట్టుకొని తింటే గిన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు చేయండి. ఇలా దీనిలోనే సాదాగా కూడా గుగ్గులు కూడా ఉడకబెట్టుకోవచ్చు అనమాట. గుగ్గులు ఉడకబెడితే కూడా చాలా ఆరోగ్యానికి మంచిది. ఉలవ చారు చేయొచ్చు. గుగ్గుల్లో నీళ్ళు వస్తాయి కదా, ఉడకబెట్టిన తర్వాత ఆ నీళ్ళని రసం చేసుకోవచ్చు. తర్వాత దీన్ని కొంతమంది నమ్మలేని వాళ్ళు ఉంటే కూడా దొంచి బెల్లం వేసి బాగా దంచి పెడితే అప్పుడు పూర్వకాలంలో మా అత్త వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఇలా చేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. కూర అలాగే చేయండి, ఓకేనా? బాయ్. నాన్న, ఉలవ మొలకలు ఎలా కట్టి కూర చేయాలనేది నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను. ఇప్పుడు దానికి కావాల్సిన మసాలా ఏ మసాలా తీసుకోవాలో కరెక్ట్గా అదే మసాలా తీసుకుంటే ఆ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇదిగోండి, వేరే వాళ్ళు చూడుకోకుండా మళ్ళీ చూడండి. ఇదో ఒక గ్లాస్ నేను మొలకలు కట్టుకున్నాను ఉలవలు. ఇదిగోండి, దానికి కావాల్సిన మసాలా అన్నమాట. కొబ్బరి, చెక్క, ధనియాల పొడి. ఈ ధనియాల పొడి నేను ధనియాలు ఎండేసుకొని మిక్సీకి వేసుకుంటాను అనమాట. చాలా బాగుంటుంది వాసన కూడా. అది బజార్లో అంటే కల్తీ ఉంటుంది కాబట్టి మేము తెచ్చుకోము. ఇదో అల్లము, వెల్లుల్లి, ఆనియన్స్, ఇదిగోండి కొత్తిమీర, ఇదో రెండు చిన్న టమోటాలు, ఆలు రెండు, వంకాయలు మూడు. దీనికి నేను ఇది మిరప్పొడిను పసుపు చూపిలేదు. అవి కరెక్ట్గా నేను మసాలా రుబ్బుకుంటాం కదా, అప్పుడు ఏం చేతప్పుడు నూనెలో వేస్తాం కదా మసాలా, అప్పుడు కారం పొడి పసుపు అప్పుడు వేస్తాను అనమాట. అప్పుడు వేస్తే ప్రతి మసాలా కూరలోకి అప్పుడు వేస్తేనే చాలా టేస్ట్ వస్తుంది. గ్రేవీ కూర చాలా కలర్ఫుల్గా మనకి చూస్తేనే తినాలనిపించేలా ఉంటుంది కాబట్టి అప్పుడు వేస్తే బాగుంటుంది కారం పొడి.
చూడండి, ఇదో ఇవే కరెక్ట్గా మసాలా చూడండి, ఇవే వేయాల. వేరేటి వేసి ఏదో గరం మసాలా అవి ఇవి వేసామనుకోండి అస్సలు బాగుండదు కూర. ఇవి ఈ మసాలా మాత్రమే వేయాల. ఇది మటన్ మసాలా అనమాట. నేను మటన్కి ఇదే వేస్తాను అనమాట. మటన్ అంటేనే ఈ మసాలా వాడతాను కాబట్టి మీరు ఇవే వేయండి. ధనియాలు ఓపికంటే మీరు ఎండబెట్టుకొని మిక్సీకి వేసుకోండి. ఒట్టిమిరకాయలు కూడా అంతే, మేము ఎండ వేసుకొని కారం పొడి చేసుకొని పెట్టుకుంటాం కాబట్టి మేము వేరే మసాలా వాడము. ఇదిగో చూడండి, ఇదో మీరు మళ్ళీ చూడండి, ఇదో ఉలవలు. ఓకేనా? తప్పకుండా ఇవి తెచ్చుకొని చేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకేనా? బాయ్. హాయ్ నాన్న, ఉలవ మొలకల కూర రెడీ అయిపోయింది. మీకు ఎలా చేయాలా, ఎలా మసాలా తీసుకోవాలో ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను. ఇప్పుడు కూర చూపిస్తాను చూడండి. చూడండి కరెక్ట్ ఇది నేను ఆయిల్ ఎక్కువ లేదు, కరెక్ట్గా ఉంది చూడండి. ఇలాగే వేసుకోవాలన్నమాట. కొంచెం మసాలా కూరలకు ఆయిల్ ఉండాలా, మరీ ఎక్కువ వేసుకోకూడదు, బాగుండదు. చూడండి, నేను మటన్ మసాలా కూడా ఇలాగే ఉంటుంది, మటన్ కూర కూడా ఈ ఇలాగే ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను ఇంట్లో మసాలాలు మామూలుగా ధనియాలు గినియాలు అన్నీ నేను ఇంట్లోనే చేసుకుంటాను కాబట్టి ఇంట్లో మసాలాలు బయట ఏమీ గరం మసాలా అంటే అవన్నీ ఏమి వాడను. ఇది ఆల్రెడీ గమగమలాడిపోతుంది అనమాట. చూడండి, ఇది కరెక్ట్గా కూర గట్టిగా లేకుండా పలచగా లేకోకుండా కరెక్ట్గా ఉంటుంది. వంకాయ, ఉర్లగడ్డ, టమోటా వేయాల. మామూలు ఇంక మీకు మటన్ మసాలా అంటే అన్నీ వేయాల. ఒక్క మటన్ మసాలాకు మేము ఆవాలు, కరివేపాకు వేయము, ఒట్టిమిరకాయలు వేయము, ఓన్లీ ఆనియను లవంగాలు వేస్తాము తిరగబాతకి. ఇవి ఇప్పుడు దీని ఈ కూరలకైతే ఇవన్నీ వేస్తామన్నమాట. చూడండి, ఇలా చాలా బాగుంటుంది. లావుగా ఉండేవాళ్ళు ఇది తినాలన్నమాట. ఎందుకంటే ఇది ఉలవలు హీట్ అన్నమాట. హీట్కి మనకి కొవ్వు కరిగిపోతుంది కాబట్టి మీరు కంపల్సరీ ఉలవలు తెచ్చుకొని అలా మలకలు కట్టుకొనన్నా తినండి, ఉలవ పట్నాలన్నా చేసుకోండి, గుగ్గుళ్ళన్నా చేసుకోండి, ఏదైనా కానీ హీట్ ఎక్కువ ఉంది కాబట్టి కొవ్వు కరి ఆటోమేటిక్గా కరిగిపోతుంది. ఆరోగ్యానికి చాలా మంచిది. హార్ట్ పేషెంట్కి బాగా ఉడకబెట్టి బెల్లం వేసి కొంతమందికి దొంచి ఇచ్చినా కూడా చాలా మంచిది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఇలా ఉలవ మొలకల కూర ఎంతమంది చేస్తారు, ఎలా చేస్తారో నా కామెంట్లో పెట్టండి. ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. సూపర్ సూపర్ చపాతీలకు కానీ, ముద్దలకు కానీ, అన్నం లెగ్ కానీ, మరి మరి పూరీలకు కూడా చాలా బాగుంటుంది. చూడండి, సేమ్ ఇలాగే మటను ఇలాగే ఉంటుంది. ఇలా మసాలా కూరలన్నీ నేను ఈ టైప్లోనే చేస్తాను. మసాలా కూరలు ఏవైనా కానీ మసాలా కూరలు ఈ టైప్లోనే ఉంటాయి. మసాలా ఇదే వాడండి. కరెక్ట్గా ముందు వీడియోలో పెట్టాను, ఈ మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను కాబట్టి కొంతమంది వీడియో చూడకున్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. ఓకేనా? బాయ్.